నమస్కారం. మరి ఈరోజు ఊరు వాడ చాలా ఎంతో సంభ్రమం సంబరాలు జరుపుకుంటూ మహిళల యొక్క కీర్తిని చాటుతూ వారి యొక్క గొప్పతనాన్ని, వారి యొక్క సాహసాలని, వారి యొక్క శక్తిని చెప్పడం జరుగుతున్నది. మరి నిజంగా మన స్త్రీలకి అంతటి స్థానాన్ని సమాజంలో ఉందా? సమాజంలో అలాంటి కీలక స్థానాల్లో ఉన్నా సరే వారికి అనేకమైనటువంటి ఇబ్బందులు అనేవి ఎదురవటం లేదా? దాన్ని ఎలా వాళ్ళు అధిగమిస్తున్నారు అనేది కూడా మనం ఆలోచించి తగిన పరిష్కారాలు కూడా కనుక్కోవాల్సిన అవసరం ఉంది. ఏదో మనం ఈరోజు జరుపుతున్నాం కార్యక్రమాలు, ఏదో స్త్రీ లేకపోతే ప్రపంచం లేదు, లేకపోతే మొత్తం అంతా సమాజం లేదు, ఆవిడకి అది ఇది ఆదిశక్తి అని మనం చేస్తున్నాం. మంచిదే, కాదనటం లేదు. కానీ తగిన ప్రాధాన్యత మనం ఇస్తున్నామా అంటే హృదయపూర్వకంగా మనం ఒకసారి మనకు మనం ప్రశ్నించుకుందాం. ఎందుకంటే ఏదైనా సరే సెల్ఫ్ రెస్ సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలి. అలాగే మనం ఎదుటివారిని కూడా గౌరవించాలనే తత్వం ఉన్నట్లయితే ఆటోమేటిక్గా ఆ భావన తల్లి దగ్గర నుంచి రావాలి. తల్లి పిల్లలు చెప్పాలి. పిల్లలు పిల్లలకి తల్లి, శిశువుకి తల్లి మొదటి గురువు. మరి అందుకోసం ఏంటంటే మనం తల్లి యొక్క ప్రాధాన్యత చాలా ఉంది. మరి నిజంగా తల్లి లేకపోతే తరమే లేదంటారు. అందుచేత ఏంటంటే మనం మహిళల గురించి మరి నిజంగా విద్యావేత్తలుగా, పారిశ్రామికవేత్తలుగా, తర్వాత ఏంటంటే రాజకీయ నాయకులుగా, తర్వాత ఏంటంటే పరిపాలనా అధ్యక్షులుగా, తర్వాత ఏంటంటే న్యాయమూర్తులుగా, తర్వాత ఏంటంటే మా ఆఖరికి శాస్త్ర ఆస్ట్రోనాట్స్ అంతరిక్షంలో కూడా మనం సునీత విలియమ్స్ మనం చూస్తున్నాం. అలాగే విమానాలు కూడా నడుపుతున్నారు, అలాగే బస్సులు నడుపుతున్నారు. ఇప్పటికీ రైడర్స్ నైట్ కూడా ఆడవాళ్ళు ఒక్కళ్ళే ప్రయాణం చేస్తేనే వాళ్ళకి ఇబ్బందిగా లేకుండా ఉండాలని మనకి ఉమెన్ రైడర్స్ కూడా వస్తున్నారు అన్నమాట. అంటే ఏంటి, పికప్ చేసుకోవడానికి. చాలా బాగుంది, చాలా చక్కగా మన సమాజంలో స్త్రీకి అంటే మహిళలకి మంచి స్థానం ఇవ్వాలి అనేది ఆలోచన మంచిదే. కానీ ఎట్ the same time మహిళలకి వాళ్ళకి సరైనటువంటి వాళ్ళకి అధికారాలు వచ్చిన తర్వాత వాళ్ళు నిజంగా వాళ్ళ స్వయం స్వయంగా వాళ్ళు తీసుకోగలుగుతున్నారా నిర్ణయాలు?
అనేటట్లయితే అది ఒక ప్రశ్నార్థకమే. అది ఒక్కసారి నేను చాలా తులనాత్మకంగా అధ్యయనం చేస్తూ ఉంటాను. ఏదైనా సరే మరి ఎక్కువగా ఆడవాళ్ళు ఏదైనా సరే ఎమ్మెల్యే కానీ మినిస్టర్ కానీ ఉన్నట్లయితే మరి వెనకాల వాళ్ళ యొక్క హస్బెండ్ కానీ వాళ్ళ తమ్ముడు కానీ లేకపోతే అన్నయ్యలు కానీ వాళ్ళ యొక్క ప్రమేయం లేకుండా ఉండదు. సాధారణంగా ఉంటుంది, నైంటీ నైన్ పర్సెంట్ ఉంటుంది. ఎందుకంటే ఒకళ్ళు ఏదైనా సరే ఆడవాళ్ళు ఉద్యోగం అంటే ఉద్యోగాల్లో మాత్రం ప్రమేయం చే ఉండకపోవచ్చు, కానీ రాజకీయాల్లో మాత్రం ఎక్కువగా వాళ్ళ యొక్క ప్రమేయం అనేది ఉంటుందన్నమాట. అంటే ఇంతకీ మనం చెప్పేది అంటే ఆడవాళ్ళు చాలా ఓర్పు ఓర్పుతోనే ఉంటారు. ఎందుకంటే సంసారం మనం ఇంట్లో విషయాలు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా బయట పెట్టుకోకుండా చాలా ఏంటంటే సహనంగా, చాలా గుంభనంగా, ఒకవేళ భర్త దగ్గర నుంచి అనేకమైన ఏ ఇబ్బంది వచ్చినా సరే పాపం చెప్పుకోలేకుండా ఉంటూ ఉంటారు. మరి నిజంగా ఏంటంటే నిజంగా వాళ్ళు చెప్పాలనుకున్నట్లయితే ఇంకా అందరూ చాలా మటుకు ఏంటంటే ఎక్కడో అక్కడ సమస్య ఉంటుంది, ఎక్కడో అక్కడ ఇబ్బంది ఉంటుంది. మరి ఆ ఇబ్బందిగా ఏంటంటే తట్టుకోలేరు. అంటే మా ఆడవాళ్ళకి ఎక్కువగా సంతోషంగా ఉంచడానికే ప్రయత్నించాలి. అది కూడా దేవతలు వాళ్ళు కూడా చెప్తుంటారు. దేవతలు ఎక్కడ ఉంటారు అంటే ఆడవాళ్ళని కన్ని కంటి నుంచి నీరు పెట్టకుండా ఉండాలన్నమాట. అంటే చక్కగా వాళ్ళని సంతోషంగా ఉంచాలన్నమాట. వాళ్ళు సంతోషంగా ఉన్నట్లయితే దేవతలు ఉన్నట్టు మాట అక్కడ. అంటే ఇవన్నీ కూడా మనం చెప్పడం వేరే, కానీ ఆచరణ వేరే. మనం ఆడవాళ్ళకి మగపిల్లలు ఉన్నట్లు ఉన్నట్లయితే ఏంటంటే కాస్త ఆడవాళ్ళకి ఎవరొకరంటే తక్కువ ప్రాధాన్యత ఇవ్వడం, ఆడ మగవాళ్ళకి ఎక్కువగా వాడు మగాడు అని అనడం. ఇంకా నేను ఆడవాళ్ళలో చూస్తూ ఉంటాను, పిల్లల్లో కూడా చూ పిల్లల్లో ఒక రకమైన వ్యత్యాసం చూపిస్తూ ఉంటారు తల్లి. అది నేను గమనిస్తూ ఉంటాను. ఎందుకంటే నేను నిజం చెప్తాను కాబట్టి కొంతమంది అది జీర్ణించుకోలేము. మనం ఎవరైనా సరే నిజం చెప్పినట్లయితే, అదే ఒక ఆడవాళ్ళు ఏదైనా సరే కాస్త విజయం సాధించారనుకోండి, ఆడవాళ్ళకే అది పక్కనే అసూయ ఉంటుందన్నమాట. అంటే స్త్రీకే స్త్రీయే శత్రువు అని ఉట్టినే అనలేదు, ఇవన్నీ నిజం. అంటే నమ్మండి నమ్మకపోండి, అది మీరు ఆచరించి కావాలంటే ప్రాక్టికల్గా మీరు అబ్జర్వ్ చేయండి. ఒకళ్ళు ఎదుగుతున్నట్లయితే ఇంకొకళ్ళు వాళ్ళని ఏదో రకంగా నెగిటివ్ కామెంట్స్ చేయటం కానీ వాళ్ళ యొక్క అభివృద్ధికి నిరోధకంగా ఉండడం కానీ జరుగుతుంటుందన్నమాట. అంటే అంటే ఒక స్త్రీ స్త్రీని బలపరచడం అనేది చాలా తక్కువ సందర్భాల్లో చూస్తుంటాం. అందుకోసం ఏంటంటే ఎప్పుడు కూడా ఏంటంటే స్త్రీని స్త్రీ గౌరవించాలి ఫస్ట్, మన పక్క వాళ్ళని మనం గౌరవించుకోవాలి. మనం ఏదైనా కార్యక్రమం వచ్చినట్లయితే అందరినీ కలుపుకోవాలి. మనం మంచి ఇంకేంటే మనం కొంచెం చూస్తుంటాం ఈ మధ్యన వచ్చినటువంటి సీరియల్స్ ఎక్కువగా మహిళామూర్తుల యొక్క మనసును ఖరాబ్ చేస్తున్నాయి. ఎందుకంటే ఏ సి ఏ టీ టీవీ సీరియల్లో చూసినా సరే మనకి ఒక రకమైన నెగిటివ్ పాత్రలు ఎక్కువగా ఉంటున్నాయి. అంటే అంటే అసూయతో ఉండటం, వాళ్ళు ఎదుగుతుంటే వాళ్ళని అడ్డగోరించడం, ఏదో రకంగా. Take for example Brahmamudi cinema మీరు టీవీ సీరియల్ చూసారు, అందులో రుద్రాణి పాత్ర ఉంటుందన్నమాట. అక్కర్లేని పనులు అంటే తిని ఖాళీగా కూర్చోకుండా చెత్త పనులు చేయటం, వాళ్ళకి విఘాత కలిగించడం, వాళ్ళు చేసే పనికి ఆటంకం కలిగించడం, ఎదుటి వాళ్ళు బాధపడుతుంటే సంతోషించడం. అంటే ఈ క్యారెక్టర్స్ అనేవి కూడా అంటే మహిళల్లో ఎందుకు చూపిస్తారు వాళ్ళు అలాగా? అంటే అటువంటి వాళ్ళు ఉంటారనే. అంటే అంటే ఇది మనం కోపం తెచ్చుకున్నా లేకపోతే మనం ఒకసారి జాగ్రత్తగా ఆలోచించి మనం సవరించుకున్నా, కరెక్ట్ చేసుకున్నా, మరి ఇది నిజం మాత్రం నిజమే. ఎందుకంటే అసూయ ద్వేషం అనేది లేకుండా ఉంటేనే మంచిది. అందరినీ కూడా చూసుకోవాలి. అంటే అంటే తల్లిని ఒకలాగా చూసుకోవడం, అత్తగారిని ఒకలా చూసుకోవటం, అది భావన వచ్చినట్లయితే అలాగే కోడళ్ళని ఒకలా చూసుకోవటం, కూతుర్ని ఒకలా చూసుకోవటం, వీళ్ళంతా అంటే స్త్రీమూర్తులే ఈ రకమైన భావాలు ఉన్నట్లయితే మరి ఇంకా మహిళా దినోత్సవం జరుపుకుని ఉపయోగం ఉంది? ఏం ఉపయోగం లేదన్నమాట. అందుచేయంటే మనసులు మార్చాలి. మనసుల్లో మా మనుషులు ఆడవాళ్ళు మహిళల్లో కూడా మార్పు రావాలి, ఆలోచన రావాలన్నమాట. అంటే స్త్రీని స్త్రీని గౌరవిద్దాం, అత్తగారిని గౌరవిద్దాం, అలాగే కోడలు మనం గౌరవిద్దాం, కూతుర్ని కొడుకులు ఒకలాగే చూద్దాం అని ఈ భావన అనేది వచ్చినట్లయితే మనకి చక్కగా మరి మహిళా దినోత్సవాలు ఇలా ఇటువంటివి మంచి హర్షించవలసిందే, నేర్చుకోవాల్సి, ఎంతో వాళ్ళకి గౌరవించవలసిందే. కానీ అంటే ప్రాక్టికబిలిటీ అనేది రావడానికి ఎవరు కారణభూతులు అంటే ఆడవాళ్ళే చేసుకోవాలి. ఆడవాళ్ళే వాళ్ళ యొక్క తగిన పరిస్థితిని మనం కల్పించుకోవాలి. అందుకోసం నేనేంటి ఈరోజు ఏంటంటే వారి శక్తి అనేది వాళ్ళకి తెలియదు. అందుకోసం ఏంటంటే ఈరోజు మహిళా శక్తి అనేది ఆడవాళ్ళు చదువు మానేస్తుంటారు, వాళ్ళని చదువు చెప్తుంటారు. దాని చేతి మహిళా విశ్వవిద్యాలయాలు వచ్చాయి. అంటే ఉమెన్ లిటరసీ తగ్గడానికి అంటే అంటే ఫిమేల్ లిటరసీ పెంచడానికి ఎఫ్ఎంఎల్ ప్రత్యేకంగా మేల్ లిట ఫిమేల్ లిటరసీ పెంచడానికి స్కూల్స్ ఉన్నాయి, గర్ల్స్ స్కూల్స్ ఉన్నాయి. అలాగే బాలికా విద్యాలయాలు, గురుకులాలు ఉన్నాయి. అలాగే బాలికలకి ప్రత్యేకంగా అంగన్వాడీ సెంటర్స్లో కూడా వాళ్ళకి కూడా ఉద్యోగాల్లో కూడా ప్రత్యేకమైన రిజర్వేషన్స్ ఇవ్వటం అనేది జరిగింది అన్నమాట. అంటే అంటే ఆడవాళ్ళు కూడా ఏంటంటే ఉద్యోగాలు అన్నింటిలోనూ కూడా, పోస్టల్లో కానివ్వండి, ఉద్యోగాల్లో, వైద్యుల్లో కానివ్వండి, లేకపోతే శాస్త్రవేత్తల్లో కానివ్వండి, అన్నింటిలోనూ ముందు ఉంటున్నారు, కరెక్టే. కానీ స్త్రీని స్త్రీ గౌరవించి రోజు రావాలి అని నేను కోరుకునేది మాట, అంతకంటే ఏం లేదు. అప్పుడు మాత్రమే అంతర్జాతీయ మహిళా అంటే ఎవరైనా సరే మగవాళ్ళు ఏదైనా సరే ఆడవాళ్ళ జోలికి వస్తే మన సమాధానం చెప్పే స్థితికి ఎదగాలి మహిళ. దానికి చట్టాలు కూడా ఆ రకంగానే ఉండాలి. అలా ఉంటేనే మనం అనుకున్న మనం చేసే ప్రయత్నం అనేది ఈ మహిళల ప్రగతికి, మహిళా అభ్యున్నతికి ప్రభుత్వాలు చక్కగా మరి నరేంద్ర మోడీ గారు అయినట్లయితే నారీ శక్తి బాణాన్ని మంచి మంచి కార్యక్రమాలు ఉన్నాయి, అవన్నీ కూడా ఉపయోగించుకోవాలి. వాళ్ళు ఉపయోగించుకోవడం కాదు, మహిళలందరికీ కూడా ఉపయోగించేలా మనం ప్రయత్నం చేయాలి, మహిళలు చేయాలి. అంటే మహిళలకి మహిళలు పది మందికి ఇలా ఇంకో చంద్రబాబు నాయుడు ఈ రోజు నుంచి ఏంటంటే ఒక మంచి కార్యక్రమం చేపట్టారన్నమాట. అంటే వాళ్ళకి ఏంటంటే కుట్టు మిషన్లు ఇవ్వటం. ఇది తీసుకున్న వాళ్ళు వాళ్ళు అక్కడ కాము గమ్ముకోవడం కాదు, పది మందికి అది చెప్పాలన్నమాట. అంటే అంటే శ్రేయస్సు అనేది శ్రేయ శ్రేయో సంబంధించినటువంటి ఒక వెల్ఫేర్ అనేది అందరూ బాగుండాలి, అందరికీ ఇవ్వాలి, మనకు తెలిసిన వాళ్ళందరికీ కూడా చెప్పాలన్నమాట. అంటే నేను బాగుపడాలి, ఎదుటి వాళ్ళు కూడా బాగుపడాలి, అందరూ బాగుపడాలి, అందరూ బాగుండాలి. ఇది ఈ సిద్ధాంతం అనేది కేవలం ఒక్క అమ్మ చెప్తేనే వింటాడు పిల్లడు. అంటే అమ్మ అంటే అమ్మ చెప్పేటప్పుడు కూడా ఏంటంటే మంచి చెప్పాలి. అంటే అంటే చిన్నప్పటి నుంచి కూడా ఏంటంటే నువ్వు ఎదుటివారికి గౌరవించు, ఎదుటివారి యొక్క ఆలోచనను గౌరవించు, ఎదుటివారి యొక్క మాట్లాడిన తర్వాత నువ్వు మాట్లాడు. తర్వాత ఏంటంటే ఎదుటివారితో స్నేహంగా ఉండు, మేము మంచి చేయి, మంచి పని చేయి, సేవ చేయి, పెద్దవాళ్ళని గౌరవించు, ఇంగవి అంగవిక వికలాంగులు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళని గౌరవించు, ముందరకు వాళ్ళని వెళ్ళి క్యూలో వెళ్ళిరా, నీతిగా ఉండు, నిజాయితీగా ఉండు. అంటే ఏంటి, మొత్తం సమాజం మారడానికి కారణం ఎవరే అంటే మహిళలే. తల్లి, తల్లిగా, చెల్లిగా, అక్కగా, అలాగే అత్తగా, అలాగే ఎలాగమ్మా టీచర్గా, అలాగే ఈ రకమైనటువంటి భావన అనేది అందరూ కలగాలన్నమాట. ఆడవాళ్ళకి గౌరవం ఇవ్వడం ఎప్పుడంటే మనం గౌరవనీయులైన పౌరులుగా తయారు చేసే శక్తి ఆడవాళ్ళలో ఉందన్నమాట. అందుకోసం నేను ఏంటి ఇది ఈ మహిళా దినోత్సవం సందర్భంగా ఒక్క నా యొక్క అబ్జర్వేషన్స్ చెప్తున్నాను సుమా. కేవలం ఈ ఒక్కరోజు మహిళా దినోత్సవాలు జరపడం వల్ల ఏమాత్రమే ప్రయోజనం అనేది ఉంటుంది అంటే కొంత ఉంటుంది, ఒక టెన్ పర్సెంట్ ఉంటుంది. రేపటి నుంచి మళ్ళీ మామూలే, ఆడవాళ్ళ పనులు వాళ్ళు తప్పదు, వాళ్ళ బాధలు వాళ్ళ తప్పదు, వాళ్ళ యొక్క వాళ్ళ మీద సెటైర్లు తప్పు, వాళ్ళ మీద వాళ్ళు చేసే పనుల మీద వాళ్ళకి అంటే ఏంటి వాళ్ళకి ఆత్మాభిమానం. ఆత్మాభిమానం అనుకున్నట్లయితే మనం ఏం చేస్తాం, ఆత్మాభిమానం ఇవ్వాలి అంటే ఏం చేయాలి, మీ యొక్క చదువు చదువుకోవాలి, మీ యొక్క జ్ఞానాన్ని వాళ్ళని వాళ్ళకి జ్ఞానం పెంచుకోవాలి, చదువు పెంచుకోవాలి, ఉద్యోగాలు రాయాలి, ఎంటర్ప్రీనర్షిప్స్ మాట. అంటే పది మందికి ఉద్యోగాలు కల్పించే స్థాయికి వెళ్ళాలి మహిళ, అప్పుడే మహిళలకి విలువ అనేది ఉంటుందన్నమాట. మరి ఈ సందర్భంగా చూడండి, నాది మహిళా దినోత్సవం సందర్భంగా మహిళామూర్తులకి ఒక చిన్న కవితలు ఇస్తాను, కవిత రూపంలో నేను ఇస్తాను, శుభాకాంక్షలు చెప్తాను, ఒకసారి వినండి. సృష్టికి ఆదిశక్తి స్వరూపం మహిళ, అలాగే ప్రళయాలకు కారణం కూడా మహిళే. సంసార నౌకకు చుక్కాని గృహిణి. అలుపెరగని రీతిలో అందరికీ ప్రేమతో సేవలందించే ఇంటింటి గృహలక్ష్మి మహిళే. మగవారు ఏదైనా ఒక మంచి చేయడానికి, మంచి పని చేయడానికి ప్రేరణ మహిళ. మగాడు ప్రశాంతంగా ఉండాలంటే మహిళల తోడ్పాటు అవసరం. వంటింట్లో గరిటె తిప్పగలరు, పాలనలో చక్రం తిప్పగల శక్తి గలవారు మహిళలు. అందుకే గృహిణులు సంతోషంగా ఉంటేనే ఆ కుటుంబం ఆనందంగా ఉంటుంది. నిరతాన్నదాతగా డొక్కా సీతమ్మ మహిళా లోకానికే ఆదర్శం. దేశ రాజకీయాల్లో దేశ రాజకీయాల్లో నిర్మలా సీతారామన్ వంటి, సుష్మా స్వరాజ్ లాంటి వారు మహిళా ధైర్యానికి ప్రతీకలు. స్వాతంత్ర సమరంలో బ్రిటిష్ వారిపై పోరాడిన వీరవనిత ఝాన్సీ లక్ష్మీబాయి, దుర్గాబాయి దేశ్ముఖ్ మహిళా లోకానికే మణిపూసలు. మొల్ల రంగనాయకమ్మ, కౌశల్యాదేవి రచనా రంగంలోనూ, అంజలి, సావిత్రి, నిర్మలమ్మ, అన్నపూర్ణ సినీ తారలుగా విజయ నిర్మల దర్శక నిర్మాతగా వెలుగొందిన మహిళా మూర్తులు. సమాజంలో మహిళలకు గౌరవించినప్పుడే ప్రశాంతత, వేద లేదంటే తప్పదు మనందరికీ అశాంతి. మహిళల శక్తి సామర్థ్యాలను గుర్తించి ప్రోత్సహిస్తేనే దేశానికి ప్రగతి. మహిళలను కించపరుస్తూ అవమానించిన వారి గతి అధోగతే. ఈ దిశ, నిర్భయ చట్టాలు ఎన్ని ఉన్నా మహిళల రక్షణకు వారి పట్ల ఆలోచనలో మార్పు రావాలి. అందుకు చిన్నతనం నుండి ఉగ్గుపాలతో స్త్రీమూర్తులను గౌరవించే సంస్కారం బిడ్డలకు తల్లి నేర్పడం ఎంతైనా ముఖ్యం. అప్పుడు మాత్రమే అంతర్జాతీయ మహిళా దినోత్సవాలు అర్థవంతం అవుతాయి. లేదంటే కాలక్షేపానికే జరిగే ఉత్సవాలు అవుతాయి. సృష్టికి భగవంతుడు ఇచ్చిన వరం మహిళ. తల్లిగా, చెల్లిగా, భార్యగా, ఆడబిడ్డగా వివిధ రూపాల్లో ప్రేమామృతాన్ని పంచే కల్పవల్లి మహిళ. అందుకే మహిళలే మానవత మనుగడకు పునాది. కనుకనే మహిళల రక్షణలో రక్షణతో కాపాడుదాం, గౌరవించ గౌరవించుకుందాం వారిని నిరంతరంగా. ఇది నా యొక్క కవిత. ఇది ఈ కవితని నేను దాదాపు సందర్భం వచ్చినప్పుడల్లా కూడా ఇలాంటి కవితలు తల్లి, అమ్మ గురించి వీటి గురించి రాస్తుంటాను. మరి ఇది మీ ఇది ఈ కవిత ద్వారా నేను మహిళా లోకాన్ని మరొకసారి నమస్కారాలు తెలియజేస్తుంటూ, మీలో ఒకనాటి సృజనాత్మకతని, మీలో ఉన్నటువంటి ఇన్స్పిరేషన్ని మీరు పెంచుకోవాలి, విద్యను పెంచుకోవాలి, పది మందికి పంచాలి. ఇదే నా ధ్యేయం. నిజంగా ఒకరోజే కాదు, రోజు గౌరవింపబడాలి స్త్రీ. రోజు మహిళా దినోత్సవం రోజునే కాదు, ఇతర రోజుల్లో కూడా మహిళలు గౌరవించినప్పుడే నిజానికి దేశానికి గౌరవం వచ్చే భారత మాత అంటాం మనం. అందుచేత ఏంటి అది గుర్తుపెట్టుకోవాలి. అందరూ కూడా స్త్రీలను గౌరవిద్దాం, మీరు కూడా గౌరవించండి, పిల్లల నుంచి కూడా చిన్నప్పటి నుంచి కూడా చెప్దాం. నమస్కారం. మీ డాక్టర్ చాగంటి నరసింహారావు. నమస్కారం. రాజమండ్రి.